హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండారనే కోరుకుంటున్నాను. Today special video Telangana special సొరకాయ సర్వపిండి ఎలా చేయాలో చూద్దామండి. చాలా హెల్త్కి మంచిది. తెలంగాణ స్పెషల్ అంటే టక్కుమని గుర్తొచ్చేది ఈ సర్వపిండి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా ఈజీగా చేసుకోవచ్చు జస్ట్ 10 మినిట్స్లో. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా బౌల్లోనికి 1 కప్ బియ్య పిండి తీసుకోవాలండి. నేను ఇక్కడ సొరకాయ సర్వపిండి చేస్తున్నాను. మనం ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు. సో నా దగ్గర ఇలా సొరకాయ ఉంది కాబట్టి దీన్ని మెత్తగా తురుముకుని వేసుకున్నాను కొంచెం. అలానే వేయించిన పల్లీలు కొద్దిగా, కొన్ని పుట్నాల పప్పు కూడా వేసుకోవాలండి. సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి ప్లేస్లో కారమైన యూస్ చేసుకోవచ్చండి, అది ఆప్షనల్. అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం జీలకర్ర, కొన్ని తెల్ల నువ్వులు కూడా వేసుకుంటే అక్కడక్కడ తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగంత కరివేపాకు ఇలా వేసుకుని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే కొంచెం కలర్ కోసం పసుపు వేసుకొని అంతా ఒకసారి మనం మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఈ బియ్యపిండిలో వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా అంతా బియ్యపిండికి పట్టించేసుకోవాలి. ఇలా హ్యాండ్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. అలానే మనం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ కంటే కొంచెం సాఫ్ట్గా మనం పిండిని అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. చూడండి, వీడియోని లాస్ట్ వరకు మీకే అంతా కూడా అర్థమవుతుంది. చాలా మంచిది తింటే. ఇలా కనుక బియ్య పిండితో హెల్తీగా చేసుకుని తినొచ్చండి. కొన్ని కొన్ని వాటర్ అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటూ ఒక చపాతీ ముద్దలా కలుపుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలన్నమాట. ఎక్కువ ప్రాసెస్ అని అయితే అనుకోవద్దు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చక్కగా వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. అలాగే చాయ్లోకి ఇలా సైడ్ డిష్గా తిన్నా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అంతా మెత్తగా కలుపుకొని ఇప్పుడు మనం దోశలు వేసుకునే ప్యాన్ అయినా పర్లేదండి, ఇలా తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం పిండిని ఇలా అడ్జస్ట్ చేసుకుని కొంచెం మరీ మందంగా కాకుండా అలాగని పల్చగా కాకుండా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి మన చేత్తో. చూడండి వీడియోలో ఈ సొరకాయ సర్వపిండికి మనకి ఎక్కువగా ఆయిల్ కూడా యూజ్ అవ్వదండి. చాలా హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. బియ్య పిండి ఇలా ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. చూడండి, ఈవెన్గా మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్ అంతా కూడా. మరీ పల్చగా కాదు, అలాగని మందంగా కూడా కాదు. ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకుని మధ్యలో ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. ఎందుకంటే మధ్య మధ్యలో ఇలా హోల్స్ పెట్టుకుని అక్కడక్కడ కొంచెం ఆయిల్ డ్రాప్ వేసుకుంటే మధ్య మధ్యలో తింటుంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో చాయ్ పక్కన ఇలా పెట్టుకుని తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్ అండి. మా ఇంట్లో వాళ్ళు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. డెఫినెట్గా నేను 100% చెప్తాను, మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఒకసారి ట్రై చేసేయండి ఈ వేలో. చూడండి, ఇలా ప్యాన్కి అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకుని దీనిపైన మూత పెట్టేసుకుని జస్ట్ ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నట్లయితే సర్వపిండి చక్కగా హెల్తీగా తక్కువ ఆయిల్తో హ్యాపీగా తినేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ హోల్స్ మధ్యలో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటే అక్కడక్కడ క్రిస్పీనెస్ అనేది చాలా బాగుంటుంది. ఇది చాలా ఫేమస్ అండి తెలంగాణలో. చూడండి, మళ్ళీ ఒక్కసారి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని కుక్ చేసుకున్నట్లయితే ఒక సైడ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా అయినా తినేసేయచ్చు, కానీ నేను రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని చక్కగా వేయించుకున్నాను. అప్పుడే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేసి. చాలామంది ఒక సైడే కాల్చుకుంటారు, ఎందుకంటే మనం మూత పెడతాం కాబట్టి దానిపైన ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోతుంది బియ్యం పిండి అనేది. ఇలా అంతా కూడా మూత పెట్టుకుని చక్కగా ఉడికించేసుకుంటాము. రెడీ అయిపోయిందండి సొరకాయ సర్వపిండి అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంది. బియ్య పిండిలో మనము ఎక్కువగా పల్లీలు, పుట్నాలు, అలాగే నువ్వులు అన్నీ వేసాం కాబట్టి ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తినే కొద్దిగా తినాలనిపిస్తుంది అనమాట. ఇలా అయితే రెడీ అయిపోయిందండి సొరకాయ సర్వపిండి. నెక్స్ట్ నేను ఇంకొక ప్యాన్లో ఈ విధంగా పెట్టుకున్నాను. మనకి దోశ ప్యానే కాదు, మనకి దేంట్లో అయినా పెట్టుకుని చక్కగా కుక్ చేసుకున్నట్లయితే చక్కగా రెడీ అయిపోతుంది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి. చాలా సింపుల్ కదా, జస్ట్ 10 మినిట్స్లో పిండి కలుపుకుని ఇలా వేసుకున్నట్లయితే ఎలాంటి డౌట్ లేకుండా తినేస్తారు, నేను చెప్తానండి. చూడండి, సొరకాయ సర్వపిండి అయితే రెడీ. మనం ఇక్కడ సొరకాయని స్కిప్ చేసేసి చక్కగా బియ్య పిండిలో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకున్న ప్లెయిన్ సర్వపిండి అయినా చాలా టేస్టీ ఉంటుందన్నమాట. హెల్తీగా తినేయచ్చు. చాలా చాలా తక్కువ ఆయిల్ అండి. ఎంత మంచిదంటే అంత మంచిదన్నమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నేను చెప్పినట్లు చేయండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా బియ్య పిండితో ఇలా చేసుకుని తింటే ఇంకా ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత మంచిగా కుక్ అయిపోయిందో, చూస్తున్నారు కదా మీరే. సొరకాయ సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది, నేను చెప్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. అలానే వీడియోని లైక్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching. నేను మీ స్వరాజ్ లక్ష్మి.